G M Rao, retired head master from Vizianagaram.
Sir good morning sir.
Yes sir, yes sir, good morning sir.
Good morning sir.
Very very.
నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ సార్. నా వయసు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు. అయితే నాకు ఎనిమిది మాసాల కిందట యాక్సిడెంట్ అయింది సార్. బండి మీదే పడిపోయాను, కుక్కట్టు వచ్చి పడిపోయాను. అది పడిపోయిన తర్వాత కాలు ఫ్రాక్చర్ అయింది, చెయ్యి కూడా ఆ, ఈ చెయ్యి కూడా ఫ్రాక్చర్ అయిపోయిందండి. ఫ్రాక్చర్ అయిన తర్వాత రెండు మాసాలు కట్టు కట్టి డాక్టర్లు వదిలేశారు. వయసు ఎక్కువ కాబట్టి పెయిన్ కిల్లర్స్ వాడకూడదని చెప్పేసి చెప్పి పంపించారండి. ఆ తర్వాత ఆయుర్వేదిక్ వాడాను. ఆయుర్వేదిక్ వాడిన తర్వాత మూడు మాసాలు వాడిన తర్వాత తగ్గలేదు సార్. తర్వాత ఈ చెయ్యి ఇంతవరకే వచ్చింది సార్. చూడండి సార్, చెయ్యి ఇంతవరకే వచ్చింది. ఈ భుజం నుంచి ఇదంతా విపరీతమైన నొప్పి, పెయిన్, విపరీతమైన నొప్పి అండి. ఓ మనిషిని పెట్టి వంద రూపాయలు ఇచ్చి రోజు పాయించుకుంటున్నాయి. ఆ తర్వాత నాకు ఇది వరకు పరిచయం అండి, ఆయన ద్వారా నాకు ఈ ప్రోడక్ట్ నాకు అందింది. మేషారు ఇది వాడండి, వాడితే మీకు తగ్గిపోతాయి, నొప్పులే తగ్గిపోతాయి అని చెప్పేసి అంటే పంపించారు ఆయన. పంపించిన తర్వాత వాడానండి. పదిహేను రోజులు వాడిన తర్వాత ముందు ఈ పెయిన్ తాలూకా చెయ్యి తాలూకా పెయిన్ తగ్గిపోయిందండి. తర్వాత నాకు బీపీ షుగర్ కూడా ఉందండి. ఆ తర్వాత జీర్ణ అజీర్ణ సమస్య కూడా ఉంది. అవి కూడా నాకు తెలియకుండా తగ్గిపోయి సార్. షుగర్ ఏమో ఎనభై మూడు వచ్చిందండి టెస్ట్ చేయించుకుంటే. ఆ తర్వాత ఈ చెయ్యి కూడా పైకి ఎత్తుకుంది, ఎత్తగలుగుతున్నాను ఇప్పుడు, పైకి ఎత్తగలుగుతున్నాను. ఈ క్యూసెల్ అనేది చాలా పనిచేస్తుంది. అయితే నిదానంగా పనిచేస్తుందండి. నేను మూడు మూడు ప్యాకెట్లు వాడేశాను, అంటే మూడు ఇరవై అరవై ప్యాకెట్లు వాడానండి. వాడిన తర్వాత నాకు ఒక నమ్మకం కలిగింది తగ్గిపోతుందని చెప్పేసి. అంచేత నా షుగర్ తగ్గిపోయింది, బీపీ కూడా తగ్గిపోయిందండి. ట్యాబ్లెట్స్ ఆరు రోజులు బట్టి వేయలేదు సార్. షుగర్ ట్యాబ్లెట్లు, బీపీ ట్యాబ్లెట్ వేయలేదు. వేయచ్చా వేయకూడదా అని చిన్న డౌట్, వేయలేదు, చూస్తున్నాను, టెస్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత నాకు ఎప్పుడైతే తగ్గిందో మా మిస్సెస్ కూడా ఈ థైరాయిడ్ బీపీ ఉందండి, దానికి వాడుతుంది. ఒక ప్యాకెట్ వాడింది ఇప్పుడు. అది టెస్ట్ చేయలేదు, టెస్ట్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ చెప్తాను సార్. ఇది నాకు ఈ క్యూసెల్ అనేది మరి ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను సార్. యాక్సిడెంట్ అయిన తర్వాత మూడు నాలుగు లక్షలు ఖర్చు అయింది, కానీ ఈ క్యూసెల్ వల్ల నాకు బాగా రిలీఫ్ ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకు తగ్గిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ కూడా ఒక పది మందికి ఇచ్చానండి ఇచ్చానండి వాళ్ళు కూడా గుడ్ రిజల్ట్ చెప్తున్నారు సార్. కనీసం పదిహేను రోజులు పదిహేను రోజులు అయితే కానీ దీనికి రిజల్ట్ రావడం లేదు సార్. పదిహేను రోజుల నుంచి ఇప్పుడు నాకు రెండు మాసాలు నేను వాడాను కాబట్టి నాకు ఇంతవరకు తగ్గింది, ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది, కంటిన్యూ చేస్తున్నా సార్. Thank you sir, నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ thanks.